Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. మా ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు కూడా కాస్త షేర్ చేయండి. ఈరోజు మనం కొత్త ఒక విషయాన్ని మనం తెలుసుకోవద్దు. అంటే ఇది వరకు కూడా చ తెలిసి ఉండొచ్చు, మనం గ్రంథాల్లోనూ అన్నింటిలోనూ తెలుసుకుంటాం. కానీ ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఇది మీకు చాలా ఉపయోగపడే ఒక ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో తెలుసుకోవాల్సిన ఒక ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ అండి. ఈ నవగ్రహాలకి మనం చేస్తాం కదా, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే. ఈ తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా. ఈ తొమ్మిది గ్రహాలు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ నక్షత్రాలు ఏంటి, వాళ్ళ యొక్క రాశి ఏంటి, వాళ్ళ వర్ణం ఏంటి, వాళ్ళ వాహనం ఏంటి, వాళ్ళకి ఇచ్చే నైవేద్యం ఏంటి, వారికి అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి, వాటి గురించి మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆఖరి గ్రహం కేతు. ఈ కేతు గ్రహం, కేతు గ్రహం వచ్చిందంటే నాకు ఆరోగ్యం దెబ్బతింటుందేమో, నాకు యాక్సిడెంట్స్ అవుతుందేమో, నా ఇబ్బందులన్నీ వస్తాయేమో, అవన్నీ ఒక పక్కన ఉన్న ఆయన ఎలాంటి వాడు, ఎలాంటి అనుగ్రహాలు ఇస్తారో కూడా చూద్దాం. ఇప్పుడు కేతు భార్య వచ్చి చిత్రలేఖ. ఎవరెవరికైతే ఏమేమి ఈయన పూజిస్తే వచ్చే లాభం చెప్తాను చూడండి. ఆస్తి నష్టం, చెడు అలవాట్లు, పుత్రదోషం, ఇవన్నీ కూడా తొలగిపో, ఆరోగ్యం అనారోగ్యంగా ఉన్న వాళ్ళకంతా అనారోగ్యం తొలగిపోవాలనుకుంటే ఈ కేతువును పూజించక తప్పదు. ఈయన ఎలా ఉంటారంటే ఉత్తర పడమటి ముఖాధీశుడై ఉంటాడు. అధిదేవత చిత్రగుప్తుడు, ప్రత్యధి దేవత బ్రహ్మ, వర్ణం ఎరుపు మరియు ఒక రకమైనటువంటి గ్రే అంటారు చూసారా, సిమెంట్ కలర్ అది. వాహనం గద్ద, ధాన్యం ఉలవలు, పుష్పం ఎర్రని కలువ పూలు, వస్త్రం రంగురంగులకి వస్త్రం, అన్ని రకాల ఆయన అనేక వస్త్రాలు ధరిస్తారు. జాతిరత్నం వైడూర్యం. ఆ వైడూర్యం ఇలా పెట్టుకుంటే ఆ I cat I అంటారు చూసారా, ఇలా కదులుతూ ఉంటుంది. ఈ నవరత్నాల్లో ఆఖరిలో ఉన్నటువంటిది వైడూర్యం అన్నమాట. వైడూర్యం. నైవేద్యం వచ్చేసి ఉలవల అన్నం ఇంకా ఈయనకి పెట్టవచ్చు. ఇంత అద్భుతమైనటువంటి ఈ నవగ్రహ విశేషాలను తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటున్నాం. తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. విజయోస్తు. శ్రీమాత్రే నమః. ఈరోజు ప్రేక్షక మిత్రులందరికీ ఒక అద్భుతమైనటువంటి అతి శక్తివంతమైనటువంటి ఒక వస్తువుతో నేను ముందుకు వస్తున్నాను. ఈరోజు అందరి నోట్లో ఎక్కడ చూసినా కరుంగాళి మాల, కరుంగాళి బ్రేస్లెట్, దీని గురించి మాట్లాడుతున్నారు. ఈ కరుంగాళి అంటే ఏంటి? మనం ఇదివరకు మనం దసరాలో విషయం చెప్పాం కదా, పాండవులు అందరూ కూడాను వారు వనవాసానికి వెళ్ళేటప్పుడు ఆ జమ్మి చెట్టు కిందనే వారి యొక్క ఆభరణాలు వస్త్రాలన్నీ పెట్టి వెళ్ళారట. అది కాపాడుతుంది, దాని పవర్ అంతా కూడా అందులోనే ఉంటుంది. ఆ జమ్మి చెట్టు కరుంగాళిగా తొంభై సంవత్సరాలు ఉన్నటువంటి జమ్మి చెట్టు బరువుతో కింద పడిపోతుంది. ఆ తొంభై సంవత్సరాలు దాటిందంటే నూట నలభై సంవత్సరాలకి అది కరుంగాళిగా పరివర్తన చెందుతుంది. మనం అరటి బోధ చూస్తాం చూసారా, మిడిల్ ఆఫ్ the stems ఉంటుంది చూసారా, దాన్ని కట్ చేసి మనం తింటే కిడ్నీ ప్రాబ్లం అంతా తిరుగుతుంటారు. అలాగే ఈ యొక్క జమ్మి చెట్టు యొక్క మొ మొద లోపల ఉన్నటువంటి కాండమే ఇలా నలుపుగా మారి కరుంగాళిగా మారుతుంది. ఆ కరుంగాళి మాల ఏం చేస్తుంది? ఇది ఏం చేస్తుందంటే అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తుంది. ఫస్ట్ మన యొక్క చక్రాస్ అన్నిటినీ కూడా యాక్టివేట్ చేస్తుంది. మన నరాల్లో ఉన్నటువంటి బ్లాక్స్ అంతా కూడా క్లియర్ చేస్తుంది. ఫస్ట్ ఆరోగ్యవంతంగా అన్ని రకాలైనటువంటి ఆరోగ్యవంతంగా క్లియర్ అవుతుంది. అంగారకుని యొక్క అధిపతిగా ఉంటుంది. ఈ కరుంగాళి మాల ధరించడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి, మనకు ఆరోగ్యం వచ్చిందంటే ఐశ్వర్యం వచ్చినట్టే కదా, అంత అద్భుతంగా ఉంటుంది. సమాజంలో ఏ విధమైనటువంటి నరదృష్టి, నలుపు అంటే బ్లాక్ చుక్క పెడతారు కదా మన పిల్లలకి, ఈ నలుపుగా ఉన్నటువంటి ఇది వేసుకోగానే గ్రహ దోషం పోతుంది. ఫస్ట్ నరదృష్టి, దృష్టి ద్వారానే అన్ని పోతుంది కదా. అలాంటి కరుంగాళి మాల ఎలా ఎవరెవరు వాడారంటే అప్పటి కాలంలో దేవాలయాలకి దాళమందిరంగాను, షిప్ అంతా కూడా కరుంగాళి మాలతోనే ఉండేది. చాలా విగ్రహాలంతా కూడాను కరుంగాళితో చేసేవాళ్ళు అప్పట్లో. ఇవన్నీ చేయడం వల్ల, తాకడం వల్ల ఆ పూజారి గారు తలుపు తెరిచి దాన్ని ముట్టుకుని వెళ్ళిపోయి తాకి తీర్థప్రసాదంగా అనుగ్రహంగా ఇచ్చేటప్పుడు వాళ్ళ ఇచ్చే తీర్థంతో ఆరోగ్యవంతులుగా ఉంటారట. పూర్వకాలంలో రాజు కోట్ల దాళమందిరాలు, తలుపులు, సింహాసనాలు, పడకలంతా కూడాను కరుంగాళిలోనే ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి కరుంగాళికి చాలా శక్తి, అందులో ఉన్నటువంటి వైబ్రేట్ ఉంటుందని అంటారు. సరే, దీన్ని ఎవరెవరు ధరించాలి అని అంటే అన్ని రంగం వారు ధరించవచ్చు, స్త్రీ పురుషులంతా కూడాను ధరించవచ్చు. దీనికి ఏ దోషం లేదు. దీనికి ఒకటేమంటే ఇది తీసుకునేటప్పుడు మాంసాహారము ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తే బాగుంటుంది. ఇది ఉష్ణాన్ని పెంచుతుంది కాబట్టి పడుకునేటప్పుడు ఇప్పేస్తే బాగుంటుంది. ఉష్ణం పెంచుతుంది అంతే, ఇది చాలా బాగుంటుంది. కానీ లోపల ఉన్న చక్రాస్ యాక్టివేట్ అయ్యి ఆరోగ్యం బాగుంటే మనం ఐశ్వర్యంగా కూడా బాగుంటాం కదా. చాలా అద్భుతం. ఏదో ఒక రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఒక దేవాలయంలో తయారైంది కాదు ఇది. పూర్వకాలంలో ఇది వెస్టర్న్ ఘాట్లోనే ఎక్కువ ఉంటుంది. ఇంకొక రకంగా చెప్పాలంటే ప్రతి పల్లెటూరులో చూడని ఒక జమ్మి చెట్టు ఉంటుంది. అది పురాతనమైతే అది కరుంగాళిగా మారుతుంది. అంత అద్భుతమైనటువంటి కరుంగాళి మాలను మన యొక్క సద్గురు జ్యోతిషాలయం నుంచి మనము అందిస్తున్నాం అన్నమాట. ఇందులో సిక్స్ ఎంఎం ఉంటుంది, ఎయిట్ ఎంఎం ఉంటుంది, టెన్ ఎంఎం ఉంటుంది. ఇప్పుడు నేను ధరించింది టెన్ ఎంఎం మాల అనుకోండి, ఇది కొంచెం లాగా ఉంటుంది. ఈ యొక్క మాలను సైజు తేడానే కానీ అనుగ్రహం పవర్ అంతా ఒకటే.
ఇందులో ఏ విధమైనటువంటి ఇది లేదు. సిక్స్ ఎంఎం ఆడవాళ్ళను చిన్నపిల్లలు వేసుకోవచ్చు, ఎయిట్ ఎంఎం మగవాళ్ళు అందరూ వేసుకోవచ్చు. రెగ్యులర్గా వేసుకునే సైజ్ ఎయిట్ మగ మగవాళ్ళు వేసుకునేది. టెన్ ఎంఎం కొంచెం ఇంకో కొంచెం గ్రాండ్గా ఉండాలనుకున్న వాళ్ళు పూజారులు లేకపోతే ఇంకన్నా ఇంకా కావాల్సిన వాళ్ళు అలా వేసుకోవడమే ఉంటుంది. సరే, దీన్ని వేసుకునేటప్పుడు మంగళవారం మంగళవారం వేసుకుంటే చాలా మంచిది. ఆల్రెడీ మన యొక్క సంస్థ నుంచి అద్భుతమైనటువంటి యొక్క కరుంగాలి మాలను సర్టిఫికేటెడ్గా, బాగా గుర్తుపెట్టుకుని మనం సర్టిఫికేటెడ్గా ఇది ఎయిట్ ఎంఎం అనుకోండి, చక్కగా ఎయిట్ ఎంఎం మాలను అందిస్తున్నాం. దీనికి ల్యాబ్ టెస్ట్ చేసి ఇది అసలు ఇది కరుంగాలియా కాదా, ఇది ఒరిజినలా కాదా అని చెప్పి సర్టిఫికేషన్ చేసి ప్యూరిఫై ఎలా ఉంది దీన్ని తెలుసుకుని దీనికి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మరి దీన్ని అందిస్తున్నాం మనం. ఇది తర్వాత సిక్స్ ఎంఎం మాల అని కూడా చెప్పచ్చు. సిక్స్ ఎంఎం మాల, ఈ సిక్స్ ఎంఎం మాల వచ్చేసి స్త్రీలందరూ ధరించవచ్చు, చిన్న పిల్లలందరూ కూడా ధరించేటట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఇది టెన్ ఎంఎం మాల అని చెప్పాం. ఇందులోనే బ్రేస్లెట్స్, నాకు మాల అక్కర్లేదండి, నేను బ్రేస్లెట్ వేసుకోవాలనుకున్న వాళ్ళకి సిక్స్ ఎంఎం బ్రాస్లెట్ అనమాట ఇది. తర్వాత ఇది ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్గా కూడా ఉంటుంది. ఇది ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్ అని ఉంటుంది. తర్వాత ఈ కరుంగాళిలో అద్భుతమైనటువంటి గణపతి, ఎంత అద్భుతంగా ఉన్నాడు చూడండి గణపతి. ఈ గణపతి చాలా అద్భుతమైనటువంటి గణపతి ఉన్నారు మన దగ్గర. తర్వాత మహాలక్ష్మి అమ్మవారు, ఈ కరుంగాళిలో మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు. ఈ మహాలక్ష్మి అమ్మవారు చాలా అద్భుతమైనటువంటి అమ్మవారుగా మనకున్నారు. తర్వాత వారాహి, ఈ కరుంగాళిలో వారాహి అమ్మవారు, ఈ వారాహి అమ్మవారు కూడా ఈ కరుంగాళిలో ఉన్నారు. ఇవన్నీ కూడా ల్యాబ్ టెస్ట్ చేసి ఉంది. One second. ఇంకా ఈ కరుంగాళిలో వేల్ అంటారు చూసారు, మన కారులో పెట్టుకోవడానికో లేదా ఇంటిలో పూజా మందిరంలో పెట్టుకోవడానికో ఇది వేల్ అంటారనమాట. ఇది శూలం, ఈ కరుంగాళి శూలం, ఈ కరుంగాళి శూలం కూడా ఇంట్లోనూ వాటిలోనూ పెట్టుకోవచ్చు. తర్వాత ఇదే కరుంగాళి వేల్ కారులో పెట్టుకోవడానికి చిన్నదిగాను చిన్న శూలంగాను మన దగ్గర అందుబాటులో ఉంటుంది. ఇది హైదరాబాద్లో మనకు అందుబాటులో with in one hour two అవర్స్లో వాళ్ళకి ఇంటికి పంపించేయడం జరుగుతుంది. అదే హైదరాబాద్ కాని చోట బయట out of Telangana, out of ఇదంటే మూడు వర్కింగ్ డేస్లో మీకు చేతికి వచ్చేస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కావలసిన వాళ్ళందరూ కూడా కింద కనబడుతున్నటువంటి నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ వాట్సాప్ కానీ చేశారంటే ఇంత అద్భుతమైనటువంటి కరుంగాళి మాల, కరుంగాళి మాల పొందడం అనేది ఒక అద్భుతం. మనకు రాసి పెట్టి ఉంటేనే మన ఇంటికి వస్తుందని కూడా చెప్పచ్చు. ఇందులో ఒరిజినాలిటీని చూడాలి. Hundred percent original pure lab టెస్ట్తో పూజ చేసింది. మీరు హాయిగా మీ ఇంట్లో దేవుడి దగ్గర పెట్టేసుకొని వేసేసుకోండి. ఈ కరుంగాళి మాల ధరించిన వాళ్ళందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయోస్తు.